సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ విడుదలతో రాష్ట్రంలో తొలి రోజు నామినేషన్ల సందడి నెలకొంది. లోక్సభ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నికకు నోటిఫికేషన్ వెలువడగా ప్రధాన పార్టీ అభ్యర్థులతో పాటు స్వతంత్ర అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. భాజపా అభ్యర్థులు ఈటెల రాజేందర్, డీకే అరుణ, రఘునందన్ రావుతో పాటు పలువురు స్వతంత్ర అభ్యర్థులు నామపత్రాలు దాఖలు చేశారు.
రాష్ట్రంలో 17 లోక్సభ నియోజకవర్గాలు కంటోన్మెంట్ ఉప ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసిన నేపథ్యంలో ఎన్నికల్లో కీలక ఘట్టమైన నామినేషన్ల పర్వం షురూ అయింది. పలువురు భాజపా అభ్యర్థులతో పాటు స్వతంత్ర అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. భాజపా నేతలు ఆలయాల్లో పూజలు నిర్వహించి పార్టీ నేతల సమక్షంలో ఎన్నికల అధికారులకు నామపత్రాలు సమర్పించారు. మల్కాజ్గిరి లోక్సభ స్థానానికి భాజపా అభ్యర్థి ఈటల రాజేందర్ నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఉదయం శామీర్పేటలోని తన నివాసంలో కేంద్ర మంత్రులు హర్దీప్ సింగ్ పూరి, కిషన్ రెడ్డితో ఆయన సమావేశమయ్యారు. అనంతరం కార్యకర్తలనుద్దేశించి మాట్లాడిన ఈటల అక్కడి నుంచి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ వరకు పార్టీ శ్రేణులతో కలిసి ర్యాలీగా వెళ్లారు. కలెక్టరేట్లో ఎన్నికల రిటర్నింగ్ అధికారికి రాజేందర్, ఆయన సతీమణి 2 సెట్ల నామినేషన్ పత్రాలను సమర్పించారు. రాష్ట్రంలో ఎవరూ ఊహించని విధంగా అత్యధిక సీట్లతో గెలవబోతున్నట్లు ఈటల తెలిపారు.
అనేక మంది నాయకుల సమక్షంలో ఈ రోజు ర్యాలీ నిర్వహించి నామినేషన్ పత్రాలు దాఖలు చేయడం జరిగింది. కేసీఆర్ ఆనాడు డబ్బు సంచులతో నన్ను ఓడగొట్టాలని చెప్పి ఏ ప్రయత్నం చేసిండో, అధికార దుర్వినియోగానికి పాల్పడో, నాయకుల తలకు వెలగట్టిండో, ఓటర్ల తలకు వెలగట్టిండో, మళ్ళీ రేవంత్ రెడ్డి సర్కారు కూడా అదే పద్ధతిలో నాయకుల తలకు వెలగట్టడం, ప్రజల ఓటు హక్కుకు వెలగట్టడం, ప్రలోభ పెట్టడం, మళ్లీ తాగబోయించడం, అధికార దుర్వినియోగానికి పాల్పడే ఆస్కారం ఉంది. కాబట్టి దీని నుంచి కాపాడగలిగే శక్తి, సత్తా, నైపుణ్యం ఇవాళ మల్కాజిగిరి ప్రజానికానికి పుష్కలంగా ఉన్నట్టుగా మేము భావిస్తాము. ఇలా కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ రెండు పార్టీల డిపాజిట్ గల్లం చేసే పద్ధతుల్లో ఇవాళ రేపు మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ రేపు ఫైట్ చేసి ఆ రిజల్ట్ను తేబోతా ఉన్నాం.
మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ భాజపా అభ్యర్థిగా డీకే అరుణ కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేశారు. పట్టణంలోని కాటన్ మిల్ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లిన ఆమె నామపత్రాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి పార్టీ శ్రేణులతో కలిసి కలెక్టరేట్కు ర్యాలీగా వెళ్లారు. అనంతరం ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు ఎంపీ లక్ష్మణ్ సమక్షంలో రిటర్నింగ్ అధికారి రవినాయక్కు డీకే అరుణ నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం లక్ష్మణ్తో కలిసి పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. 3 నెలలకే ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిన కాంగ్రెస్ తనను ఓడించేందుకు కుట్రలు చేస్తోందని అరుణ ఆరోపించారు.
మరి పాలమూరు ప్రజలు ఇప్పటికే పెద్ద ఎత్తున నష్టపోయినారు. నరేంద్ర మోదీ గారు గత 10 సంవత్సరాల నుంచి దేశ ప్రధానిగా దేశానికి పెద్ద ఎత్తున సేవలు అందిస్తున్నా, ప్రతి రాష్ట్రానికి పెద్ద ఎత్తున నిధులు ఇస్తున్నా, ఈ ప్రాంతంలో గెలిచినటువంటి పార్లమెంటు సభ్యులు పాలమూరుకు తెచ్చిందేమీ లేదు. పాలమూరు గురించి నరేంద్ర మోదీ గారి దగ్గరికి వెళ్ళి పాలమూరు ప్రజల సమస్యలు చెప్పింది లేదు, వాటి పరిష్కారం కోసం కృషి చేసింది లేదు. ఈరోజు పాలమూరులో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. రైల్వే ప్రాజెక్టులన్నీ కూడా ఇవాళ నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాతనే పెద్ద ఎత్తున రైల్వే ప్రాజెక్టులు పూర్తయినాయి, లైన్లు పూర్తయినాయి, డబులింగ్ పూర్తయింది, కొత్త రైలు మార్గాలు ప్రారంభమైనాయి. ఇంకా కృష్ణా వికారాబాద్ రైలు కూడా స్పీడప్ అయి దాన్ని కూడా పూర్తి చేయాలంటే మరి పాలమూరు ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థినైనా మరి డీకే అరుణమ్మని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా.
మెదక్ భాజపా అభ్యర్థిగా రఘునందన్ రావు నామినేషన్ దాఖలు చేశారు. పార్టీ నేతలు, కార్యకర్తలతో కలిసి మెదక్ కలెక్టరేట్ వద్దకు వెళ్లిన ఆయన ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. ధనబలానికి జనబలానికి మధ్య జరుగుతున్న పోరులో ప్రజలకు తనకు అండగా నిలవాలని కోరారు.
అయోధ్య లోపల రామ మందిర నిర్మాణం పూర్తయిన తర్వాత మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటున్నటువంటి సందర్భంలో మొదటిసారి నేను నా నామినేషన్ పత్రాలను తీసుకుని వెళ్లి ఆ బాలరాముని పాదాల చెంతబెట్టి ప్రజల ఆశీస్సులు, ఆ రాముడి అండదండలతోటి ఈ ఎన్నికల యుద్ధాన్ని నేను గెలవాలని అనుకుంటుంటే కొన్ని స్వార్థపర శక్తులు, డబ్బులు, అధికారం వాటిని దుర్వినియోగం చేసి గెలవాలనుకుంటా ఉన్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి రానున్నటువంటి సందర్భంలో మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా ధనబలానికి జనబలానికి జరుగుతున్నటువంటి ఈ యుద్ధంలో ఆ రాముడి అండతో ఆశీస్సులతో మీ ముందుకు వస్తున్నటువంటి నన్ను ఆశీర్వదించమని మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను.
నాగర్ కర్నూల్లో భాజపా అభ్యర్థి భరత్ ప్రసాద్, కాంగ్రెస్ అభ్యర్థి మల్లురవి తరపున వారి ప్రతిపాదకులు నామినేషన్ వేయగా, మహబూబ్ నగర్లో ఓ స్వతంత్ర అభ్యర్థి నామినేషన్ వేశారు. మెదక్లో 4 నామినేషన్లు దాఖలు కాగా కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు తరపున ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ నామపత్రాలు దాఖలు చేశారు. అదేవిధంగా మరో ఇద్దరు స్వతంత్రులు నామినేషన్ వేశారు. జహీరాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ తరపున, నల్గొండ భాజపా అభ్యర్థి సైదిరెడ్డి తరపున వారి ప్రతిపాదకులు తొలిరోజు నామినేషన్ వేశారు. నల్గొండలో స్వతంత్ర అభ్యర్థులిద్దరూ, చేవెళ్లలో తొలిరోజు 3 నామినేషన్లు, పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గానికి 4 నామినేషన్లు దాఖలయ్యాయి. ఆదిలాబాద్ లోక్సభ స్థానానికి ఇద్దరు స్వతంత్రులు నామపత్రాలు సమర్పించారు.